ఈరోజు నాతవరం డ్వాక్రా మహిళా సమాఖ్య ఎన్నికైనటువంటి సభ్యులందరికీ, ముఖ్యంగా ప్రెసిడెంట్, అలాగే సెక్రటరీ, ట్రెజరరు, మిగతా ఇతర సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే శుభాకాంక్షలు. ఈ పదవులు అనేవి వాస్తవానికి బాధ్యతతో కూడుకున్నవి. అంటే మహిళల్ని అప్లిఫ్ట్ చేయనందుకు డ్వాక్రా అనే సిస్టాన్ని పెట్టడం జరిగింది. మండలంలో జరుగుతున్నటువంటి ఈ మండల సమాఖ్య ద్వారా జరిగే ఆర్థిక కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా చేసి కింద అట్టడుగు వర్గాల మహిళలకి మేలు చేసి, ఇవాళ ప్రభుత్వం కూడా సుమారుగా ఇండివిజువల్ యూనిట్స్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంది ఐదు లక్షల వరకు. అంటే యూనిట్ ఎగ్జిస్ట్ అయ్యి ఉంటే వచ్చేటువంటి వాటిని అన్నింటినీ కూడా సమర్థవంతంగా ఉపయోగించి మహిళల యొక్క ఆర్థిక ప్రగతికి అలాగే వాళ్ళకి జీవన ప్రమాణ స్థాయి పెరగనందుకు ఉపయోగించాలని ఈ సమాఖ్య వాళ్ళందరికీ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
Nathavaram మండలంలో నేను ఎంఎస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే సో డ్వాక్రా మహిళలందరికీ కూడా ఎంతో ఆర్థిక సహాయంగా ఉండాలని మరి నన్ను ఎన్నుకున్న వారందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు. అలాగే టిడిపి ప్రభుత్వం నుంచి నాకు ఇచ్చినంటే నేను ఎస్టీ కులస్తురాల్ని. మరి నన్ను ఈ రోజు మా నాతవరం మండలంలో నన్ను గుర్తించినటువంటి ఈ నాయకులు కూడా నా ప్రత్యేక నమస్కారాలు.